అల్లం, రెండవది బెల్లం, మూడవది నువ్వులు. అంతే. ఈ మూడు వస్తువులను ఏ విధంగా వినియోగించి హైపర్ గ్యాస్ట్రిక్ ను కూడా తగ్గించుకోవచ్చు అన్న విషయాన్ని తెలుసుకుందాం. అమ్మో, ఇది తింటే కడుపులో మంటొస్తుందేమో, అరగదేమో, పైకి గ్యాస్ తంతుందేమో, ఇటువంటి అనేక డౌట్లతోనే మనం అనేకమైనటువంటి ఆహార పదార్థాలను తినడమే మానేస్తూ ఉన్నాం. దానికి పరిష్కారం తిండిని ఆపేయడమో మానేయడమో కాదు, చిన్న చిట్కాతో దాన్ని తగ్గించుకోవచ్చు. మరి హైపర్ గ్యాస్ట్రిక్ని తగ్గించే చిట్కాని తెలుసుకుందాం. జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. మనం సమయం కాని సమయంలో భోజనం చేయడం వలన కావచ్చు, లేదంటే బయట ఆహార పదార్థాలను ఎక్కువగా స్వీకరించే పరిస్థితి వలన కావచ్చు, అలాగే మనం తినే ఆహార పదార్థాలు సాత్వికంగా లేకపోవడం కూడా, ఇలాంటి అనేక కారణాల వలన హైపర్ గ్యాస్ట్రిక్ సమస్యతో అనేక మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ గ్యాస్ సమస్య అతి సులువుగా తగ్గాలి అంటే మూడే మూడు వస్తువులతో దీన్ని తగ్గించుకోవచ్చు. ఆ మూడు కూడా అతి సులువుగా మనకి వంటింట్లో దొరికేవే. అది ఒకటి అల్లం, రెండవది బెల్లం, మూడవది నువ్వులు. అంతే. ఈ మూడు వస్తువులను ఏ విధంగా వినియోగించి హైపర్ గ్యాస్ట్రిక్ ను కూడా తగ్గించుకోవచ్చు అన్న విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా ఒక 50 గ్రాముల తెల్ల నువ్వులు, అంటే పొట్టు తొలగించిన నువ్వులను తీసుకోండి. అలాగే ఒక 50 గ్రాముల పాత బెల్లము అని అమ్ముతారు, ఆయుర్వేద మూలికలు అమ్మే ప్రదేశాల్లో ఇది దొరుకుతుంది. మరి ఇది నల్లగా ఉంటుంది, అలాగే అనేక ఔషధ గుణాలు కూడా కలిగి ఉంటుంది. అది ఒక 50 గ్రాములు తీసుకోండి. అలాగే అల్లము, పొట్టు తొలగించినటువంటి నాటు అల్లము, అంటే అది చిన్నగా ఉంటుంది, అలాగే హైబ్రిడ్ కానటువంటి అల్లాన్ని వినియోగించండి, ఘాటు ఎక్కువగా కూడా ఉంటుంది. అది ఒక 50 గ్రాములు తీసుకోండి. ఈ మూడింటిని కూడా బాగా దంచి ముద్ద చేసి సిద్ధం చేసుకోండి. వీటిని మిక్సీలో కూడా వేసి ముద్దగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసినటువంటి మిశ్రమాన్ని ఏం చేస్తారంటే ఒక బఠానీ గింజంతా చిన్న చిన్న మాత్రలుగా తయారు చేసుకోండి. ఒక ప్లేట్లో పెట్టి ఈ చిన్న చిన్న మాత్రలను తయారు చేసుకుని ఎంత తయారైతే అంత, ఈ మిశ్రమానికి ఎన్ని మాత్రలు తయారైతే అన్ని మాత్రలు తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టి నీడకు ఆరనివ్వండి. అవి ఆరిపోతాయి. ఒకవేళ గనక మీకు మరి ముద్దగా వచ్చేస్తే దానిని ఒక లేహ్యంలా కూడా ఒక సీసాలో భద్రపరుచుకోవచ్చు. దీనిని ప్రతిరోజు కూడా భోజనం పూర్తయిపోయిన తర్వాత మధ్యాహ్నం ఒక మాత్రని, అలాగే రాత్రి భోజనం పూర్తయిపోయిన తర్వాత ఒక మాత్రని, అలాగే నోట్లో వేసుకుని చప్పరించి కూడా మింగొచ్చు. మహారుచిగా ఉంటుంది, చిన్న ఘాటు ఉంటుంది అంతే. మరి అల్లంలో ఉండేటువంటి శక్తి మీ జీర్ణ వ్యవస్థను సరిచేస్తుంది. అలాగే ఏం తిన్నా కూడా అరిగించేటువంటి శక్తిని కూడా మీకు ఇస్తుంది. శొంఠి మీ అందరూ వినే ఉంటారు, మహా దివ్యంగా పనిచేస్తుంది జీర్ణ వ్యవస్థ అద్భుతంగా పనిచేయడానికని. మరి శొంఠి ఎక్కడి నుంచి వస్తుంది? అల్లాన్ని సున్నంలో ఉడకబెట్టి ప్రాసెస్ చేసి తయారు చేసిందే శొంఠి. మరి అటువంటిది అల్లాన్నే వినియోగిస్తే మరింత దివ్యంగా ఈ జీర్ణ వ్యవస్థ అనేది సరిపడుతుంది అని చెప్పడంలో ఎటువంటి అనుమానం కూడా లేదు. మరి కాబట్టి ఈ మిశ్రమాన్ని తయారు చేసుకొని ఒక నెల రోజుల పాటు వాడండి.
దీనిని వాడుతున్న సమయంలో ముఖ్యంగా మసాలాలను తగ్గించాలి, కారాన్ని తగ్గించాలి, అలాగే సులువుగా అరిగే ఆహార పదార్థాలను స్వీకరించాలి. సమయం కాని సమయంలో భోజనాలను నిలిపివేసి సమయానికి ఈ భోజనం అనేది పూర్తి చేయాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. నిజానికి ఉదయం అల్పాహారం 7:30 లోపు పూర్తి చేయాలి, కుదరదు అనుకుంటే 8:30 లోపు. ఆ తర్వాత మధ్యాహ్న భోజనం 12:30 లోపే పూర్తి చేయాలి. ఆ తర్వాత రాత్రి భోజనం 7:30 లోపే పూర్తి చేయాలి. అది కూడా ఇంట్లో వండినటువంటి సాత్విక ఆహారాన్నే తినాలి. మీకు వీలుంది తినగలము అనుకుంటే ఒక వారం రోజుల పాటు పల్చటి మజ్జిగ అన్నం తిన్నా కూడా మంచి ఫలితాన్ని పొందుతారు. ఎంత సులువైన చిట్కా. తప్పకుండా హైపర్ గ్యాస్ట్రిక్ అలాగే గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడేవారు, కడుపుబ్బరము, కడుపులో మంట, ఏం తిన్నా అరగడం లేదు అనుకునే సమస్యతో బాధపడేవారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఎంత సులువు, చెప్పడం సులువు, చెయ్యడం మరింత సులువు. కొంచెం శ్రమ అనుకోకుండా తీసుకుని వచ్చి వస్తువులన్నీ ఒకేసారి తయారు చేసుకొని పెట్టుకోండి, మంచి ప్రయోజనాన్ని పొందండి. అలాగే మరిన్ని విలువైన సులువైన వీడియోల కోసం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో Dr Pradeep Vanapalli పేజీలను ఫాలో అవుతూ ఉండండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.